యేసు ప్రభువు అనుసరించిన దయా కరుణను ప్రతి ఒక్కరూ అలవర్చుకొని యేసు ప్రభువు చూపిన మార్గాన్ని అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని జనసేన నాయకుడు రవిశంకర్ గ్రూప్ చైర్మన్ కంది రవిశంకర్ అన్నారు. దళిత హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో ట్రంక్ రోడ్డు చర్చి సెంటర్లోని మదర్ తెరీసా విగ్రహం వద్ద సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ కేక్ను రవిశంకర్ కట్ చేసి దైవజనులకు, సంఘస్థులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేసి ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా దళిత హక్కుల పోరాట సంఘం ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, దీన్ని నిర్వహించిన నిర్వాహకులకు రవిశంకర్ అభినందనలు తెలిపారు. యేసు ప్రభు ద్వారా అందరికీ సేవ చేసే లక్షణం అలవర్చుకోవాలన్నారు. పేదలకు మంచి చేసే ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా చేపట్టాలని కోరారు. కార్యక్రమంలో చప్పిడి రవిశంకర్, జనసేన నాయకులు జడ తిమోతి, కాకుమాను యేసు, పి యోహాన్, జై జై కుమార్, పాస్టర్ ధన్రాజ్, సామేలు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you.
ఈ అందరూ సెమీ క్రిస్మస్ అనగానే ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్గా మేము కూడా వస్తామని మన ప్రోగ్రామ్ అని చెప్పి ఎంతో ఆనందంగా పడ్డారు. రవిశంకర్ అనే వ్యక్తి చాలా కష్టపడి ఈ పోరాట సమితిని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు మంచి రోజు అండి. ఈరోజు అంబేద్కర్ గారు ఈరోజు చాలా హక్కుల గురించి ఈరోజు రాసిన ఫస్ట్ డే. అదే రోజున మనం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అంబేద్కర్ గారు ప్రతి ఒక్కళ్ళకి మనకి హక్కు కల్పించడానికి మీ అందరికీ ఎంతో మంచి చేశారు. అన్ని మంచి జరుగుతున్నాయి కొన్ని కొన్ని కారణాలు. అవన్నిటికీ ఇది అదే రోజు మంచి రోజు గుర్తుపెట్టుకొని రవిశంకర్ గారు ముందు ఈరోజు కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇలాంటి కార్యక్రమం అనేది పేదలకి ప్రతి ఒక్కరికి మంచి పని చేస్తున్నారు. అన్ని రకాల చిన్న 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 పనులు కానీ పెద్ద పనులు కానీ దగ్గరుండి ఆనందంగా తన దగ్గరుండి వాళ్ళ కమిటీ మొత్తం, ఆ కమిటీ చాలామంది ఉన్నారండి, చాలా పెద్దలు. వీళ్ళందరూ మంచి అభిప్రాయంగా సొంత వాళ్ళ ఆనందం కోరుతూ వాళ్ళకి మంచి జరగాలని చెప్పి ప్రతి ఒక్కరికి తను ముందుకు తీసుకొస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం అనేది మనం ఎప్పుడూ ప్రతి ఒక్కళ్ళు సర్వీస్ అనేది చాలా మోటివ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. 10 మందికి సహాయం చేయటం అనేది, ఆ మోటివ్ని మనం నడిపించడం అనేది, అది ఆచరణ చేయటం అనేది సామాన్య విషయం కాదు. ఆ ఆచరణ చేయటం అనేది ఒక మనిషికి ఒక ఆలోచన విధానం ఉంటేనే చేయగలరు, కానీ అందరికీ చేయాలని చేయలేరండి. చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలమ్మా. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి, అన్ని మంచి జరగాలి. మా పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఈరోజు చాలా మంచిగా ప్రతి ఒక్కరితో ఉంటున్నారు. అలాంటి మంచి టైంలో మనందరం మంచి జరగాలని చెప్పి, ఆయన ద్వారా కూడా మనందరికి మంచి జరగాలని, ఏదో కార్యక్రమం జరగాలని చెప్పి నేను ఆ భగవంతుని కోరుకుంటూ ఆ పవన్ కళ్యాణ్ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. వచ్చిన పెద్దలందరూ ఇంకొకసారి రవిశంకర్ గారిని, వీళ్ళ కమిటీని వీళ్ళందరూ ఆశీర్వదించాలని చెప్పి నా కోరిక. ధన్యవాదాలు.
శ్రీ కంది రవిశంకర్ అన్న గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా వాక్య పరిచయం చేసిన జేఎంబి సంఘ పాస్టర్ డి ఆశీర్పాల్ గారికి మా వందనాలు. ఇక్కడికి వచ్చిన అన్నతో పాటు వచ్చిన పెద్దలు, రాజకీయ నాయకులందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు. మీ అందరికీ మా వందనాలు. ఈ చివరి ఘట్టంకి వచ్చేసాం. అన్నగారు మన మధ్యలో సందేశం చెప్పి తర్వాత కేక్ కటింగ్ చేస్తాం. తదనంతరం వస్త్రాల పంపిణీ, అదేవిధంగా ఇక్కడ ప్రేమ విందు కూడా ఉంది. ప్రతి ఒక్కరు వచ్చిన వారు ప్రేమ విందు తిని వెళ్ళాలని చెప్పేసి, వస్త్రాలు కూడా తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమార రక్షకుడైన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము రాత్రి కాలం ఇక్కడ చేరిన ప్రతి ఒక్క ప్రియబిడ్డకును, ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించిన చప్పటి రవిశంకర్ గారికి, వారి బృందమునకును, అదే రీతిగా అతిథులుగా వచ్చిన తండ్రి రవిశంకర్ గారికి, వారి నాయకత్వమునకును సదాకాలము తోడై ఆశీర్వదించి బలపరిచి.
ఎవరి దగ్గర ఉండే వాళ్ళు రండి ఇక్కడికి లైన్గా.